హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టెర్రస్ గార్డెన్లో మేము కందగడ్డ హార్వెస్ట్ చేసాం ఫ్రెండ్స్. ఎంత భలే పచ్చగా వచ్చిందండి చెట్టు. పీకడానికి ధైర్యం రాలేదు, కానీ మళ్ళీ గడ్డలు మొలకలు వచ్చేస్తాయని పీకేయడం అయింది. ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మేము కందగడ్డ పెట్టడం, కానీ చాలా బాగా వచ్చింది. అసలు ఇలా వస్తాయని అనుకోలేదు ఫ్రెండ్స్ మేము. మా ఫ్రెండ్స్ అందరూ అనేవాళ్ళు కందగడ్డ పెడితే రావు అనేసి, కానీ చాలా బాగా వచ్చాయి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దాదాపుగా 2 కేజీలు 3 కేజీలు పైనే వచ్చాయి.
వీటితో రెసిపీస్ చేస్తారు కదా అక్క?
అవునరా, రెసిపీ చేసి మనం నెక్స్ట్ వీడియో చేద్దాం.
ఫ్రెండ్స్, మీకు కందగడ్డతో చాలా రెసిపీస్ ఉంటాయండి.
దెబ్బ
మీకు ఒక స్పెషల్ వీడియో నెక్స్ట్ వీడియోలో మేము
కాదు,
చూపాను, ఒకటే చూపాను, ఒకటే.
చూపిస్తాము ఆ రెసిపీ ఏంటో. మీరు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాము.
ఇంట్లో ఎంత వీకినా పెద్ద దాంట్లో పెద్ద మరి
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్ద మరి చిన్న మరి అన్నీ.
ప్లీజ్ సపోర్ట్
లేవా?
ఇంకా కొంచెం ఉంది, అదంతా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్
చేయండి ఫ్రెండ్స్.
తవ్వాలి, చీమలు బాగున్నాయి.
ప్లీజ్.
వెళ్తే కాయలు
వెళ్తే అడుక్కు.
రేపు తాగు. ఇలా అంతా అయింది.
నీకురా మొత్తం మీకు జామ చెట్టు అంత ఇదంతా.